దేవుని సముఖమందు నిలచు మూడవ దూత పేరు లూసిఫర్. ఈ లూసిఫర్ దేవుడిచ్చిన పని ఏమిటి అంటే, యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయము పదకొండవ వాక్యములో, నీ స్వరమండలముల స్వరమును స్వర సకల స్వరమండలము మండలముల స్వరమును మరి లూసిఫర్కి రెక్కలకి దాని యొక్క రెక్కలకి ఇచ్చి ఉన్నాడు ఆ మహాత్యమును. అటువంటి స్వర సకల స్వరమండల మహాత్యమును ఈ లూసిఫర్కు ఇచ్చి ఉన్నాడు. మరి దాంతో దేవుణ్ణి ఆరాధిస్తున్నారు అక్కడ సకల దూతలు. ఎటువంటి మికాయేలు, గాబ్రియేలు, ఈ లూసిఫర్. ఈ లూసిఫర్కి ఈ పనితీరును చూసి అక్కడ ఆ ముఖ్యులు ఈ ముగ్గురు అని ఇంకా అనేకమైన దూతలు ఉన్నారు. వారందరూ కూడా ఆనందిస్తున్నారు, దేవుడు కూడా ఆనందిస్తున్నాడని గర్వించింది తన మనసులో. ఏమి అనుకుందంటే తన మనసులో, యెషయా గ్రంథము పద్నాలుగో అధ్యాయము పదమూడవ వాక్యములో, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును, ఉత్తర దిక్కుననున్న సభా పర్వతం మీద కూర్చుందును, మేఘమండలముల మీద కెక్కెదను, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకొందును అని తన మనసులో అనుకున్నది. దేవుడు అక్కడి నుండి తన సన్నిధి నుండి త్రో.